ఈరోజు armoor నియోజకవర్గంలోని armoor పట్టణంలో ఏదైతే ఎలక్షన్ సమయంలో ఇచ్చిన హామీ ఉందో ఆ హామీ దేశంలోనే చారిత్రకమైన హామీ, రైతు రుణమాఫీ. గతంలో చేసింది congress పార్టీయే. వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి ముఖ్యమంత్రి సమయంలో జరిగింది. అప్పుడు లక్ష రూపాయల వరకు ఏకకాలంలో చేయడం జరిగింది. అదే రకంగా ఈ టీఆర్ఎస్ పార్టీ రెండుసార్లు ఎలక్షన్ సమయంలో హామీ ఇచ్చి ఒక లక్షని నాలుగు దఫాలుగా చేస్తే అది ఇంట్రెస్ట్కే సరిపోయింది. దాని తర్వాత రెండవసారి ప్రభుత్వం వచ్చినాక హామీ ఇచ్చినా కానీ నెరవేర్చలే. మేము ఎలక్షన్ సమయంలో వరంగల్ డిక్లరేషన్లో రాహుల్ గాంధీ గారు రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీని ఏకకాలంలో చేస్తాం అని చెప్పడం జరిగింది. చెప్పింది చెప్పినట్టుగా దమ్మున్న నాయకులు రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఒక లక్ష రూపాయల వరకు ఎవరైతే బ్యాంకులకు కట్టాల్సింది ఉందో అవన్నీ కూడా వాళ్ళ ఖాతాలోకి ఒక గంట రెండు గంటల సమయంలో వేస్తున్నారు. సుమారుగా armoor నియోజకవర్గంలో ఐదు వేల ఏడు వందల ముప్పై ఆరు మంది రైతులకి ఈరోజు వాళ్ళ ఖాతాలో జమ అవుతున్నాయి. ఇట్లాంటి దమ్మున్న పార్టీ, దమ్మున్న నాయకులు congress పార్టీ కానీ రేవంత్ రెడ్డి గారు కానీ. అదే రకంగా లక్షన్నర వరకు ఈ జూలై నెల నెల చివరి వరకు, దాని తర్వాత రెండు లక్షల వరకు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిది కూడా పంద్రా ఆగస్టు వరకు వాళ్ళ బ్యాంకు ఖాతాలో జమ అవుతుంది. పార్లమెంట్ ఎలక్షన్ సమయంలో ముఖ్యమంత్రి గారు armoor అంబేద్కర్ చౌరస్తాలో జరిగిన మీటింగ్లో సిద్ధులగుట్ట సాక్షిగా చెప్పడం జరిగింది. ఆగస్టు పదిహేను వరకు రెండు లక్షల రుణమాఫీ ఏదైతే హామీ ఇచ్చినామో దాన్ని నెరవేరుస్తామని చెప్పింది చెప్పినట్టుగా ఈరోజు రైతు ప్రజ రైతులకందరికీ కూడా లక్ష వరకు రుణమాఫీ ఏకకాలంలో చేసిన పార్టీ, తప్పకుండా రైతుల పక్షాన నిలబడే పార్టీ congress పార్టీ.
గతంలో ఇందిరమ్మ ఇల్లులు కట్టించింది congress పార్టీయే, రానున్న రోజుల్లో కూడా ఇందిరమ్మ ఇల్లు కట్టించేది congress పార్టీయే. ఏవైతే హామీలు ఇచ్చినామో అన్నీ కూడా నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నాం. మా నాయకులు, కార్యకర్తలు ఎక్కడ ఏ గ్రామంలో ఎవరు సమస్యలలో ఉన్నా తప్పకుండా ఆ సమస్యల్ని తీర్చడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాం. అట్లనే కొంతమంది నాయకులు కూడా, రైతులు కూడా వారికి ఏదైతే రైతుకు సంబంధించిన రుణమాఫీ జరిగిందో ఆ రుణమాఫీని కూడా తొందరలోనే ముఖ్యమంత్రి గారిని కలిసి సీఎం రిలీఫ్ ఫండ్కి మేము ఇస్తామని చెప్పి కూడా కొంతమంది రైతులు నాకు చెప్పడం జరిగింది. తొందరలోనే ముఖ్యమంత్రి గారి సమయం తీసుకొని రైతులను తీసుకెళ్ళి ముఖ్యమంత్రి గారి సహాయ నిధికి మేము ఆ యొక్క చెక్కులను ఇస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై congress.